సుమారు 1 గంట సమయంలో మనకి పాటిమీద విలేజ్ అవుట్కట్స్లో ఒక కొబ్బరి తోటలో పేకాట ఆడుతున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మా head constable and team night వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో సుమారు మా కానిస్టేబుల్స్ కూడా 4-5 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. అందులో రైడ్ చేసిన తర్వాత ₹1,23,385 cash and 11 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 7 bikes, 1 car and 8 mobile phones కూడా సీజ్ చేయడం జరిగింది. ఇదంటే ప్రీవియస్గా కూడా మాకు అక్కడ ఆడుతున్నాయేమో అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. దాన్ని బట్టి మా particular information, exact information gather చేసుకొని రైడ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు కూడా రిజిస్టర్ చేసేయడం జరిగింది. వాళ్ళని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేసి యాజ్ పర్ లా ఎలా ఉంటే అలా కోర్టు డైరెక్షన్ మీద మేము ఫాలో అవుతాం.